రాజమహేంద్రవరం నగర ప్రజల పదిహేనేళ్ల కల నెరవేర్చేందుకు ఎనిమిది కోట్లతో రివర్ ఫ్రంట్ పనులకు ఈ నెల ఏడవ తేదీన శంకుస్థాపన చేస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. రివర్ ఫ్రంట్ తో గోదావరి గట్టు రూపురేఖలు మారనున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. తొమ్మిదవ వార్డు పరిధిలోని వెంకటేశ్వర నగర్తో తొంభై లక్షలతో నిర్మించనున్న రోడ్డు పనులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజమండ్రిని టూరిజం హబ్గా తీర్చిదిద్దే క్రమంలో రివర్ ఫ్రంట్ పనులకు శ్రీకారం చుట్టామని, అప్పర్ ప్రామినేట్ ముందుగా చేస్తున్నామని, లోయర్ ప్రామినేట్ పనులకు ఇరిగేషన్ నుంచి అమరావతి రావాల్సి ఉంది అని, వచ్చాక ఆ పని కూడా పద్నాలుగు కోట్లతో చేస్తారని, దీంతో మొత్తం ఇరవై రెండు కోట్లతో రివర్ ఫ్రంట్ పూర్తవుతుంది అని ఆయన చెప్పారు.
చేస్తూ కేవలం కక్షపూరితంగా. ఏంటి కక్ష అంటే మాకు వాళ్ళు నచ్చరు, వాళ్ళు మా ఓటర్లు కాదు. ఓటర్లు అన్న వాళ్ళు ఎప్పుడు కూడా శాశ్వతంగా ఒకరి దగ్గర ఉండరు. వాళ్ళని ఆకర్షించుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మీ ఓటర్లు అవుతారు. ఆ జ్ఞానం కూడా లేకుండా వైసీపీ వాళ్ళు కార్యక్రమాలు చేశారు. ఈ రోజున తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఈ పది నెలల్లో సుమారు వంద కోట్ల పైన పనులు ఏడో తారీఖున ఈ నెల ఏడవ తారీఖున రాజమహేంద్రవరం ప్రజల యొక్క కల, నేను ఎన్నికల ముందు చెప్పున్నాను, టూరిజం హబ్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతామని. దాంట్లో భాగంగా సుమారు ఎనిమిది కోట్లతోటి రివర్ ఫ్రంట్ని ఏడో తారీఖున శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాము. ఇది పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల రాజమహేంద్రవరం ప్రజల యొక్క కల. అప్పర్ ప్రామినేడ్ ముందు చేస్తూ ఉన్నాం, లోవర్ ప్రామినేడ్ ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో కొద్దిగా ఇంకా శాంక్షన్స్ రావాల్సింది ఉంది. వచ్చిన తర్వాత లోవర్ ప్రామినేడ్ కూడా సుమారు పద్నాలుగు కోట్లతో ఆ పని కూడా పూర్తి చేసుకున్నట్లయితే ఇరవై రెండు కోట్లతోటి గోదావరి ఏదైతే బండ్ ఉందో రూపురేఖలు మార్చబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా నగరానికి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడం అంటే ఇది. నెక్స్ట్ లెవెల్ అంటే దేవి చౌక్ చూస్తాం. దేవి చౌక్ పుష్కర్ పుష్కర్ ఘాట్ మీరు చూడండి. మీరు స్వతహాగా ఎవరైనా ఫ్లైట్లో ట్రావెల్ చేస్తూ ఉంటే జర్నీ ప్రశాంతంగా ఉంటుంది. వెంటనే పైలట్ చెప్తాడు, టర్బులెంట్ జోన్ ఉంది, కాస్త సీట్ బెల్ట్ పెట్టుకోండి అని. టర్బులెంట్ జోన్లోకి వెళ్ళంటే ఫ్లైట్ పైకి కిందకి ఊగిపోద్ది. అలాగే రాజమండ్రి రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కరెక్ట్గా దేవి చౌక్కి పుష్కర్ ఘాట్కి వెళ్ళండి, టర్బులెంట్ జోన్ మాదిరిగా కార్లు కానీ బైకులు కానీ ఎట్టా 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 ఊగిపోతాయి. అంటే అది మరి ఎక్కడి నుంచి చూసే టెక్నాలజీ తీసుకొచ్చి ఆ రాయిల్ని పాతారో మాకు అర్థం కావట్లేదు. కానీ విజిలెన్స్ ఎంక్వైరీని కూడా ఇనిషియేట్ చేశాం. గౌరవ కమిషనర్ గారు డే వన్ నుంచి అడుగుతా ఉన్నారు, దేవి చౌక్ పుష్కర్ ఘాట్ ఆ రాళ్ళు తీసేద్దాం, ప్రజలు పడిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారంటే ప్రజలకు అవస అసౌకర్యం మాకు తెలుస్తూ ఉంది. కానీ అది కారకులు ఏంటి, అవినీతి ఏం జరిగిందన్న తెలియాలి కాబట్టి విజిలెన్స్ ఎంక్వైరీ ఇనిషియేట్ చేశాం. వన్స్ విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఆ ప్రాంతంలో కూడా సీసీ రోడ్స్ వేసి ఆ ఆ సమస్య కూడా పరిష్కారం శాశ్వతంగా తీసుకొచ్చే కార్యక్రమం కూటమి తీసుకుంటా ఉంది.
ఈరోజు తొంభై లక్షలు. దీంతో పాటు ఏదైతే గాదలమ్మ నగర్లో కానీ లోలుగు నగర్లో కానీ ఇంకొక రెండు అభివృద్ధి కార్యక్రమాలు పదో వార్డు, ఇలా ఒక్కొక్కటిగా నగరంలోని అన్ని వార్డుల్లో కూడా అవసరమైన చోట్ల అభివృద్ధి కార్యక్రమాలు వెళ్ళే కొద్దీ ఇంకా ఆ రోడ్ లేదు, ఈ రోడ్ లేదు, ఈ డ్రైన్ లేదని చెప్తా ఉన్నారు. ఇక్కడ వేయాల్సిన కార్యక్రమాలు ఏదైతే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ చేయాల్సిన కార్యక్రమాలు చేయకుండా అవసరం లేని చోట డివైడర్లు వేసి దానికి బిల్లలు వేసి, అవసరం లేని చోట ఫుట్పాత్ వేసి ఫుట్పాత్ మీద టైల్స్ వేసి అన్ని అనవసరమైన పనులు చేశారు గత ఐదు సంవత్సరాలు. ఈ రోజున మొత్తం నిధులన్నీ తెచ్చి కంబాల చెరువులో పెట్టారు. ఏ మిగతా ప్రాంతంలో పార్కులు అవి పార్కులు కాదా? ఇప్పుడు ట్వంటీ వన్ పార్క్స్కి సుమారు పది కోట్లతో ప్యాకేజ్ స్టార్ట్ చేసాం. ప్యాకేజ్ వన్ కింద ఏడు పార్కులు, అది కూడా వారం రోజుల్లో.